ఏపీలో మరోసారి ప్రభుత్వ నిర్ణయం చర్చనీయాంశంగా మారింది. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులకు పెద్ద షాక్ ఇవ్వబోతుంది కూటమి ప్రభుత్వం. వైసీపీ హయాంలో ప్రజా పరిపాలనను గ్రామ స్థాయికి తీసుకెళ్లేందుకు సచివాలయ వ్యవస్థతో పాటు వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇంటింటికి పథకాలు, సేవలు అందించడంలో కీలక పాత్ర పోషించారు వాలంటీర్లు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాజకీయ ఆరోపణలతో ఆ వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసింది. ఇప్పుడు ఆ దిశలోనే మరో పెద్ద అడుగు వేస్తూ సచివాలయ ఉద్యోగుల భవిష్యత్తుపై కొత్త సమీక్ష ప్రారంభమైంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగుల్లో అసంతృప్తి తీవ్రంగా పెరుగుతుంది. వేతనాలు, బదిలీలు, పనిభారం మరియు వాలంటీర్ల విధుల అప్పగింత వంటి అంశాలు వారిలో ఆందోళన రేకెత్తిస్తున్నాయి. ఇటీవల ఉద్యోగ సంఘ ప్రతినిధులు గ్రామ, వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ను కలిసి 3 గంటల పాటు కీలక చర్చలు జరిపారు. తమ జాబ్ చార్టుకు సంబంధం లేని పనులు చేయించవద్దని, వాలంటీర్ల విధుల నుండి విముక్తి కల్పించాలని వారు విజ్ఞప్తి చేశారు. అయితే అధికారులు మాత్రం ప్రభుత్వ ఇచ్చిన పని చేయాల్సిందే అని స్పష్టం చేశారు. సర్వేలు, పథకాల పంపిణీ, ఫీల్డ్ డేటా కలెక్షన్ లాంటి పనులు ఇక తప్పనిసరిగా చేయాలని ఆదేశాలు అందించారు. అదనపు డ్యూటీలకు భత్యం ఇవ్వాలని అడిగినా మీ శాఖ ప్రాధాన్యం లేని సమయంలో ఈ సర్వేలు చేయాల్సిందే అంటూ సమాధానం ఇచ్చారు. పే స్కేల్ పెంపు, junior assistant grade upgrade, higher పోస్టులకు అదనపు భత్యాలు అన్నిటినీ తిరస్కరించారు. కేవలం చిన్న సడలింపులు మాత్రమే ఇచ్చారు. ఫీల్డ్ లెవెల్ సిబ్బందికి హాజరు అదర్ ఆప్షన్లో నమోదు చేసుకునే వీలు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో కుటుంబ సభ్యుల స్ప్లిట్ ఆప్షన్ వంటి అంశాలను పరిగణలోకి తీసుకున్నారు. పెన్షన్ పంపిణీ నుంచి పథకాల అమలు వరకు వాలంటీర్ల విధులు ఇప్పుడు వీరిపై పడుతున్నాయి. దీంతో సచివాలయ సిబ్బంది తీవ్ర అసంతృప్తిలోకి వెళ్లారు. ఇప్పటికే వారు కోర్టును ఆశ్రయించేందుకు సిద్ధమవుతున్నారు. దీంతో ప్రభుత్వం అలర్ట్ అయ్యి కొత్త వ్యూహాన్ని సిద్ధం చేస్తుందని సమాచారం. వాలంటీర్ల పనులను ఇప్పుడు అధికారికంగా సచివాలయ ఉద్యోగులకే అప్పగించే దిశగా ప్రభుత్వం వ్యూహాత్మకంగా ఆలోచిస్తుంది. దీనికోసం రాష్ట్ర సచివాలయంలో ఫైల్ కూడా కదులుతుందని సమాచారం. జీవో జారీ చేస్తే ఉద్యోగులు కోర్టుకు వెళ్లే అవకాశం తగ్గిపోతుంది. జీవో ద్వారా వాలంటీర్ బాధ్యతలను సచివాలయ సిబ్బందికి అప్పగిస్తే చట్టపరమైన అడ్డంకులు లేకుండా వ్యవస్థ కొనసాగవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. కానీ అదే జీవో లేకుండా ఈ విధులు కొనసాగిస్తే స్టే తెచ్చుకునే అవకాశం ఉంది. ఇది ప్రభుత్వానికి తలనొప్పిగా మారవచ్చు. అందుకే ప్రభుత్వం ఇప్పుడు జాగ్రత్తగా పావులు కదుపుతుంది. కానీ అదే సమయంలో సచివాలయ ఉద్యోగులు మాకు అన్యాయం జరుగుతుందంటూ భగ్గుమంటున్నారు. అయితే ఉద్యోగులలో మరో భయం మొదలైంది. ఇప్పటికే వేతనాలు తక్కువగా ఉన్నాయి. అదనపు పనికి గౌరవ వేతనం కూడా ఇవ్వడం లేదు. ఇప్పుడు ఈ నిర్ణయం అమలులోకి వస్తే ఉద్యోగులకు అదనపు పనిభారం తప్పదు.
వాలంటీర్ విధులు మోపితే పరిస్థితి మరింత క్లిష్టమవుతుంది అంటున్నారు. ఫీల్డ్ లెవెల్ హాజరు, సర్వే డ్యూటీలు, బకాయిల చెల్లింపులు ఇవన్నీ కలిపి ఒత్తిడి పెరుగుతుందని వారు చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో సమాఖ్య నేతలు కూడా చివరి ప్రయత్నంగా ప్రభుత్వాన్ని మరోసారి ఆశ్రయించాలని నిర్ణయించారు. పరిష్కారం రాకపోతే కోర్టును ఆశ్రయించేందుకు సిద్ధమవుతున్నారు. మొత్తానికి ఏపీలో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ మరోసారి కీలక మలుపు వద్ద నిలిచింది. ప్రభుత్వం అధికారిక నిర్ణయం తీసుకుంటే పరిపాలనా వ్యవస్థ కొత్త దిశలో పయనించే అవకాశం ఉంది. లేకపోతే ఇప్పటికే అసంతృప్తిలో ఉన్న ఉద్యోగులు మరింతగా భగ్గుమనే ప్రమాదం ఉంది. రాష్ట్ర రాజకీయాల్లో, ప్రజా పరిపాలనలో ఈ నిర్ణయం ఎంత దూరం ప్రభావం చూపుతుందో చూడాలి మరి. అన్ని సంకేతాలు ఒకే దిశగా చూపుతున్నాయి. త్వరలో ఏపీలో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థపై పెద్ద నిర్ణయం రాబోతుంది అని.